Hi guys, welcome to Telugu Truck Vlogs Harish. నేను మీ Harish. సో Cabin వెహికల్స్ తీసుకునే వాళ్ళందరికీ అయితే ఒక హెచ్చరికనైతే చేస్తూ ఉన్నాను. ఎందుకంటే Cabin వెహికల్ తీసుకునేటప్పుడు మనం బాడీ అయితే కట్టిస్తాం కదా, బాడీ కట్టించేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగానే అయితే ఉండండి. ఎందుకంటే మనకు నార్మల్గా ఈ విధంగా కౌలు వెహికల్స్ అయితే ఉంటాయి కదా, ఈ కౌలు వెహికల్స్ తీసుకునేటప్పుడు అయితే మనకు మొత్తం బాడీ టు Cabin మనకు మొత్తం అయితే కలిసే ఉంటుంది. మనకి ఈ విధంగా Cabin వెహికల్స్ తీసుకున్నప్పుడు అయితే Cabin బాడీ వేరువేరుగా ఉండడం వల్ల మనకి ఇక్కడ ఈ you clamps అనేటివి అయితే వేస్తారు. ఈ you clamps వేసేటివి మనకు కొంచెం జాగ్రత్తగా చూసుకొని కొంచెం దొడ్డు అయితే వేయించుకోవాలి. ఇది వచ్చేసి ఎయిటీన్ సైజు అండ్ మనం వచ్చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ అట్లా వేయించుకుంటే బెటర్. ఎందుకంటే మనకు బ్యాక్ సైడ్ బయటకు వచ్చే లోడ్స్ ఏవైతే ఉంటాయో ఆ లోడ్స్ వేసినప్పుడు మనకు బాడీ అయితే ఇట్లా పైకి లేస్తూ ఉంటది, ఇట్లా లేపి ఎత్తేస్తూ ఉంటది కదా బండి. అప్పుడు బాడీ ఇట్లా ఎత్తేసినప్పుడు మనకు వాటికి పెట్టిన వెల్డింగ్స్ అనేటివి ఇరిగిపోవడం అయితే జరుగుతాయి అనమాట. నార్మల్గా మనకు కౌలు వర్షన్ వెహికల్స్కి అయితే బాడీ ఉన్న Cabin రెండు అటాచ్మెంట్ అయ్యి అయితే ఉంటాయి కదా. సో ఈ అటాచ్మెంట్ అయ్యి ఉండడం వల్ల మనకు అలాంటి ఇబ్బంది అయితే ఫేస్ చేయము. కాకపోతే Cabin వెహికల్స్లో అయితే అలాంటివి అయితే చేస్తూ ఉన్నాడు. సో జాగ్రత్తగా చూసేసుకొని ఇక్కడ మనకి వేసే you clamps ఏవైతే ఉన్నాయో అవి కొంచెం దొడ్డు సైజు అయితే వేయించుకోండి. అండ్ అంతేకాకుండా దానికి వెల్డింగ్ కూడా పెడతారు. ఆ వెల్డింగ్ను కూడా కొంచెం జాగ్రత్తగా అటు ఇటు బోత్ రెండు సైడ్స్లోనైతే వెల్డింగ్ అయితే కొట్టించుకోండి. అట్లా అట్లా చేయడం వల్ల మనకైతే బాడీ మనం బయటికి లోడ్ వేసినా కూడా బండి జంప్ ఇచ్చినప్పుడు మనకు దీనికైతే ఏ విధమైన ఇబ్బంది అయితే లేకుండా ఉంటుంది అనమాట. సో ఇలాంటి ట్రక్ రిలేటెడ్ కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.